వందల ఏళ్ల వర్షాలు, కానీ నీరు నిలవదు. ఇంజనీరింగ్ లేని కాలంలో ఇంత అద్భుతం. అదే వరంగల్లోని veyi sthambala gudi. ఈ గుడి అప్పటి కాకతీయుల అద్భుత ఇంజనీరింగ్కు జీవంత సాక్ష్యం. ఈ ఆలయంలో నిజానికి వెయ్యి స్తంభాలు లేవు, కానీ ఎన్నిసార్లు లెక్కించినా సంఖ్య స్థిరంగా రాకపోవడం, ఇక్కడ ఏ రెండు స్తంభాలు ఒకేలా కనిపించకపోవడం ఒక పెద్ద రహస్యం. స్తంభాల మధ్య నిలబడి శబ్దం చేస్తే ప్రతిధ్వని ఒక నిర్దిష్ట దిశనుంచే వినిపించడం శబ్దశాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆలయం నక్షత్రాకార పీఠంపై నిర్మించబడటం కాకతీయుల ఖగోళ జ్ఞానం ఎంత లోతుగా ఉండేదో చూపిస్తుంది. వందల ఏళ్లుగా వర్షాలు పడుతున్నా ఆలయానికి నీటి నిల్వ సమస్య రాకపోవడం దాగి ఉన్న డ్రైనేజ్ రహస్యానికి సూచన. ఆలయంలోని నంది విగ్రహం చూపు ఖచ్చితంగా గర్భగుడి వైపే ఉండటం యాదృచ్ఛికం కాదని నిపుణులంటారు. ఇన్ని అద్భుతాలున్నప్పటికీ ఈ ఆలయ నిర్మాణ పద్ధతులు నేటి ఆధునిక సాంకేతికతకు పూర్తిగా అర్థం కాకపోవడమే అత్యంత షాకింగ్ నిజం. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.